హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మొన్న వచ్చేసి ఫ్రీ మ్యూజిక్ గురించి ఒక వీడియో పెట్టాను కదా, అది పెట్టినప్పటి నుంచి దానికి రెస్పాండ్ అయితే బాగా వచ్చిందనమాట. చాలామంది ఏమని అడుగుతున్నారంటే, అక్క subscriber's ని ఎలా పెంచుకోవాలి, వ్యూస్ కూడా ఎలా తెచ్చుకోవాలి వీడియోస్ కనేటి అని అడుగుతున్నారు. ఫ్రెండ్స్, వ్యూస్ అయినా సబ్స్క్రైబర్స్ అయినా ఆటోమేటిక్గా ఆడియన్స్ చూసిన ప్రకారము వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండి మన వీడియోస్ నచ్చితే లైక్ చేయడము, సబ్స్క్రైబ్ చేసుకోవడము, ఇలా చేయడం వల్ల ఆటోమేటిక్గా వ్యూస్ అనేటివి అవ్వంతలకి అవే రావాలి. కానీ మనం కొనుక్కుంటే వచ్చేటేం కాదు. అలా తెచ్చుకున్న కూడా ఎక్కువ రోజులైతే ఏం ఉండవు అనమాట. సపోజ్ ఎగ్జాంపుల్, మీరు చాలామంది కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఏమనుకుంటారంటే, మనం ఎట్లయినా సరే ఛానల్ని తొందరగా పికప్ చేసుకోవాలా, మన ఛానల్కి మానిటైజేషన్ అనేది తొందరగా తెచ్చుకోవాలా అని చెప్పేసి ఆతృతతో వాళ్ళు ఏం చేస్తారంటే సబ్ ఫర్ సబ్ని ఎంచుకుంటారు. సబ్ ఫర్ సబ్ అంటే మీకు ఏంటో తెలుసు కదా. మనము సబ్ ఫర్ సబ్ని ఎంచుకున్నప్పుడు అందులో వీడియోస్ కొన్ని చూడాలా, కొన్ని చూసినప్పుడు కొంచెం రేటింగ్ సపోజ్ సంథింగ్ ఏదో ఇస్తాడు వాడు. అది చూసిన తర్వాత వాళ్ళకి మీ లైక్ కొట్టాలా, మనం లైక్ కొట్టి అలా లైక్ కొట్టి మళ్ళీ వాళ్ళకి స్క్రీన్ షాట్ ఏదో పంపించాలా, మళ్ళీ వాళ్ళు చూసుకొని మన వీడియోని వాళ్ళకి పంపించినప్పుడు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడము, లేదంటే లైక్ కొట్టడము ఇలా చేస్తారు. సంథింగ్ ఏదో అంతా అది గందరగోళం అనమాట. ఇలా మనం డే అంతా చేసుకుంటా పోయినా ఒక 10-15 మంది సబ్స్క్రైబర్లు వస్తారనుకోండి, ఒకవేళ వన్ డే మొత్తం మీరు దాని మీదే కాన్సన్ట్రేషన్ చేసినా కానీ, అలా చేసినవి నెక్స్ట్ డేకి ఏమవుతాయంటే కనీసం ఇద్దరు కూడా ఉండరనమాట, మళ్ళీ అన్సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళిపోయి ఉంటారు. సో ఇవన్నీ వేస్ట్ అనమాట. ఫస్ట్ వచ్చేసి మీరు వీడియో వ్యూస్ పెరగాలి అంటే వీడియో అనేది పర్ఫెక్ట్గా ఉండాలి. మీ కంటెంట్ అనేది ఆడియన్స్ చూసేటప్పుడు వాళ్ళకి ఇంట్రెస్టింగ్గా అనిపించాలి, వాళ్ళకి నచ్చాలి. నచ్చినప్పుడు ఆటోమేటిక్గా లైక్స్ వస్తాయి, సబ్స్క్రైబర్లు కూడా ఈజీగా వచ్చేస్తారు. నీ దగ్గర మ్యాటర్ అనేది పర్ఫెక్ట్గా ఉంటే, అంటే నీ వీడియోకి సంబంధించిన మ్యాటర్ ఏదైనా సరే పర్ఫెక్ట్గా ఉండి ఆడియన్స్కి నచ్చిందంటే నువ్వు ఏమీ చేయకపోయినా, నువ్వు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అని అడగకపోయినా ఆటోమేటిక్గా లైక్స్ ఇస్తారు, సబ్స్క్రైబ్ కూడా చేసుకొని వెళ్తారు. ఇంకొక మెయిన్ థింగ్ ఏంటంటే యూట్యూబ్ గ్రాఫ్ అనేది ఒకటి ఉంటుంది. అది కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళకి వచ్చి ఉండకపోవచ్చు, ఆల్మోస్ట్ అందరికైతే వచ్చి ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఇంట్రెస్టింగ్గా ఉన్నట్లయితే కంటిన్యూగా చూడండి, మధ్యలో స్కిప్ చేసుకుంటూ అయితే చూడొద్దు. అలా చేస్తే మీకు ఏమీ అర్థం కాదు. సో ఇది ఫ్రెండ్స్, ఇంకో గ్రాఫ్ వచ్చేసి నేను వైట్ స్టూడియోలోకి వెళ్ళి ఆ గ్రాఫ్ ప్రకారము మీరు వీడియో అనేది ఎప్పుడు పోస్ట్ చేయాలా అని చెప్పేసి నేను చెప్తాను. దాన్ని మీకు స్క్రీన్ షాట్లో అయితే చూపిస్తాను. దాని ప్రకారం కూడా మీరు వీడియో అనేది ఆ టైం ప్రకారము అప్లోడ్ చేస్తే వ్యూస్ ఎక్కువ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. అంటే ఆ టైంలో మీ ఆడియన్స్ అనేది ఎక్కువ అలర్ట్గా ఉంటారు, అంటే మీ ఛానల్ చూడడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు. సో దాన్ని బట్టి కూడా మీరు వ్యూస్ అనేవి పెంచుకోవచ్చు. మెయిన్ వ్యూస్ పెరుగుతున్నాయి పెరుగుతున్నాయి అంటే సబ్స్క్రైబర్లు కూడా సపోజ్ ఒక 100 మంది చూసినారనుకోండి మీ వీడియో, 100 మంది కానీ ఒక 200 మంది కానీ వీడియో చూసినారంటే కనీసం ఒక్క సబ్స్క్రైబర్ అన్నా రారా, ఖచ్చితంగా వస్తారనమాట. అలా వేల మంది చూసుకుంటూ వెళ్తే ఈజీగా రోజుకి వచ్చేసి ఒక 10-15 మంది సబ్స్క్రైబర్లు అయితే వస్తారు. సో నేను ఛానల్ స్టార్ట్ చేసి ఒక 2-3 మంత్స్ అవుతుంది. ఒక 2-3 మంత్స్కే నాకు రోజుకు వచ్చేసి మ్యాక్సిమం ఒక 10 సబ్స్క్రైబర్లు అయినా సరే వస్తున్నారు. ఒక్కొక్క రోజు అయితే ఒక 2-3 మంది కూడా రారనమాట. సో అది నా కంటెంట్ని బట్టి ఉంటుంది. ఇందులో నాది కూడా ఏం దాచుకోకుండా మీకు చెప్పేస్తున్నాను. మీరు పెంచుకోవచ్చు కదా మాకు చెప్పేటప్పుడు అని మీరు అడుగుతున్నారు, అడుగుతారు కూడా నాకు తెలుసు. సో అందుకే నేను ముందే చెప్తున్నాను. నాకు ఒక్కొక్కసారి వీడియో పోస్ట్ చేయడానికి కూడా టైం ఉండదు పిల్లలతో. సో నేను దాని ప్రకారం కూడా వీడియో పోస్ట్ చేయలేకపోతున్నాను. అందుకనేసి నా ఛానల్కి వ్యూస్ అనేటివి ఒక్కొక్కసారి తక్కువ వచ్చేస్తుంటాయి. నేను ఎలాగైనా సరే నా ఛానల్ని నేను గెయిన్ చేసుకోగలను. నన్ను మీరు అడిగిన క్వశ్చన్కి నేను చెప్పే సమాధానం ఏంటంటే, మీరు వీడియో పెట్టేటప్పుడు మీ టైం ప్రకారం సెట్ చేసుకోండి. సపోజ్ మార్నింగ్ 8 లోపు మీరు వీడియో పోస్ట్ చేస్తున్నారు ప్రతిరోజు, కరెక్ట్గా ఆ టైంకే పెట్టండి. మళ్ళీ ఆఫ్టర్నూన్ వచ్చేసి 12 లేదా 1కి అలా పోస్ట్ చేస్తున్నారు, ఆ టైంకే పోస్ట్ చేయండి. అలా మీ ఆడియన్స్కి మేము ఈ టైంలో మా వీడియోని పోస్ట్ చేస్తాము అనేది ఒక థింక్ అనేది వాళ్ళ మైండ్లోకి తెప్పించాలన్నమాట. అప్పుడు మీ వీడియో ఆటోమేటిక్గా చూసేస్తారు. సపోజ్ మీరు ఒక 4-5 వీడియోలు మీ వీడియోలు చూసినారనుకోండి, నెక్స్ట్ డే వాళ్ళు యూట్యూబ్కి వచ్చినప్పుడు మీ వీడియో అనేది పైనే కనిపిస్తుంది. ఓ వీళ్ళు కూడా ఈ టైంకి పోస్ట్ చేస్తున్నారా, మనం ఈ వీడియో ఏంటో చూద్దామని చెప్పేసి వాళ్ళకి అనిపిస్తుంది అన్నమాట ఆటోమేటిక్గా. ఫైనల్గా అయితే ఇక్కడైతే మీకు గ్రాఫ్ చూపిస్తాను, దాని ప్రకారం కూడా మీరు వీడియో అనేది అప్లోడ్ చేయండి. ఆల్మోస్ట్ నేను 100% అని చెప్పగలను, కానీ దీని ప్రకారం కూడా వీడియో అనేది పోస్ట్ చేస్తే ఎక్కువ వైరల్ అయ్యే ఛాన్స్ అయితే ఉందన్నమాట. మళ్ళీ చెప్తున్నాను ఫ్రెండ్స్, సబ్ ఫర్ సబ్ అయితే అస్సలు ఎంచుకోవద్దండి, ఇది చాలా వేస్ట్, వరస్ట్ కూడా. లేట్ చేయకోకుండా ఇక్కడైతే నేను గ్రాఫ్ అయితే చూపిస్తాను. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మీ మొబైల్లో ఉన్న వైటీ స్టూడియోలోకి అయితే వెళ్ళండి. వైటీ స్టూడియో అనేది కూడా ఇంకా ఎవరికి తెలియకపోతే ఫస్ట్ అయితే గూగుల్కి వెళ్ళి ఇన్స్టాల్ చేసుకోండి. ఇక్కడికి వెళ్ళిన తర్వాత ఇక్కడ కొన్ని డాష్ బోర్డు, అలాగే కంటెంట్, అనలిటిక్స్, ఇంకా తర్వాత వచ్చేసి ఎర్నింగ్ ఇవన్నీ చూపిస్తుంది కదా. ఇక్కడైతే నా అనలిటిక్స్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ కూడా రీసెర్చ్, ఓవర్ వ్యూ, కంటెంట్, audience అని చూపిస్తుంది కదా. ఇక్కడ ఆడియన్స్ మీద మీరు క్లిక్ చేసినట్టయితే ఇక్కడ పర్పల్ కలర్లో ఒక గ్రాఫ్ అయితే కనిపిస్తుంది కదా. ఇది తిక్కు పర్పల్లో కనిపిస్తుంది కదా. ఇక్కడ మీ ఆడియన్స్ అనేది ఆ టైంలో ఎక్కువ అలర్ట్గా ఉన్నారనమాట. అంటే ఆన్లైన్లో ఆ టైంలో ఎక్కువ ఉంటున్నారు. మీ ఆడియన్స్ మీ వీడియో చూడడానికి ఆ టైంలో ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. సో ఆ టైమింగ్ మీరు చూసుకొని దాని ప్రకారం మీరు వీడియో అనేది అప్లోడ్ చేస్తే అప్పుడు కూడా మీ వీడియో వైరల్ అయ్యే ఛాన్స్ అయితే ఉందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్. ఇంకా వీడియో అనేది వెంట వెంటనే అన్ని వీడియోలు పోస్ట్ చేయొద్దండి. రోజు వచ్చేసి మీరు ఒక 10-15 వీడియోలు ఒక్కొక్కరు పోస్ట్ చేస్తూ ఉంటారు వెంట వెంటనే. అలా చేయడం వల్ల మీకు వ్యూస్ అనేవి అసలు ఒక్కటి కూడా రావన్నమాట. ఒక వీడియో పోస్ట్ చేసిన తర్వాత మ్యాక్సిమం 4 అవర్స్ ఉండాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఆ గ్రాఫ్ ప్రకారం కూడా మీరు వీడియో అనేది పోస్ట్ చేసుకుంటే వైరల్ అయ్యే ఛాన్స్ అయితే ఉందన్నమాట. మీరు వీడియో పోస్ట్ చేసేటప్పుడు వెంట వెంటనే అన్ని వీడియోలు పోస్ట్ చేయకోకుండా, సపోజ్ మీరు ఈరోజు ఒక 7-8 వీడియోలు పోస్ట్ చేయాలనుకున్నారనుకోండి, అలా చేస్తే మాత్రం ఎక్కువ వ్యూస్ అయితే రావన్నమాట. రోజుకు వచ్చేసి ఒక 4 లేదా 5 వీడియోల కన్నా ఎక్కువ పోస్ట్ చేయొద్దండి. ఎన్ని వీడియోలు పోస్ట్ చేసినా ఒక్కొక్కసారి మీ ఒక 4-5 వీడియోలు పోస్ట్ చేసినా కానీ ఒక్క వీడియో అనేది వైరల్ అవుతుంది అనమాట. ప్రతిరోజు ప్రతి వీడియో వైరల్ అవ్వాలని రూల్ లేదు. ఇంకా అది మీ ఆడియన్స్ని బట్టి ఉంటుంది అనమాట, మీ సబ్స్క్రైబర్ని బట్టి ఉంటుంది. వీడియోకి ఫస్ట్ మెయిన్ అనేది కనీసం ఒక 3 or 4 hours అన్న గ్యాప్ ఇవ్వాలి. వెంట వెంటనే వీడియో అనేది పోస్ట్ చేయకూడదు. ఇంకా నాకు తెలిసినంత వరకు నేను అన్నీ అయితే మీకు క్లియర్గా చెప్తున్నాను. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ ఏమన్నా మీకు కావాలా, నా నుంచి మీరు ఏదైనా తెలుసుకోవాలనుకుంటే మాత్రం నాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో అయితే మీకు ఇంకా క్లియర్గా అయితే చెప్తాను.